హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు కర్ణాటకలో ఎంతో మహిమ గల Udusalamma దేవాలయాన్ని చూపించబోతున్నాను. ఇక్కడ కోరిక కోరుకొని రాయి మీద కూర్చుంటే ఆ రాయి తిరిగినట్లయితే ఆ కోరిక నెరవేరుతుందని భక్తులు నమ్ముతారు. మేము ఈ దేవాలయాన్ని దర్శించుకున్నాము. మీకు కూడా ఈ దేవాలయం యొక్క విశేషాలు తెలియజేస్తాను. ఈ Udusalamma దేవాలయం NH4 అంటే బెంగళూరు నుంచి పూణే రోడ్డులో ఉంది. బెంగళూరు నుంచి 130 కిలోమీటర్ల దూరంలో ఉంది. మొదటగా తుమ్కూరు, దాని తర్వాత సిరా అనే టౌన్ వస్తుంది. సిరా దాటి ఒక 11 కిలోమీటర్ల దూరంలోనే తవేరికేరి అనే ఊరు దగ్గరలో, ద్వారాలు అనే గ్రామం దగ్గరలోనే హైవే పక్కనే ఉంది ఈ దేవాలయం. మేము ఈ దేవాలయాన్ని మంగళవారం రోజు దర్శించుకున్నాము. ఈ Udusalamma అమ్మవారు తనకు గుడి కట్టవద్దని చెప్పింది. అందుకే గుడి కట్టకుండా అలాగే పూజలు నిర్వహిస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే Udusalamma దేవి దేవాలయం. ఇంతకుముందు ఈ బోర్డు ఉండేది కాదు. దీనిపైన చూసారా, ఇనగలూరు అగలి మండలం అని ఉంది. అగలి అంటే అనంతపురం జిల్లాలో ఉంది. ఒక దాత Udusalamma వారికి ఈ బోర్డు చేసి ఇచ్చారు. ఇక్కడికి కర్ణాటక వారే కాదు, ఆంధ్ర నుంచి కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ నుండి ఆంధ్ర బార్డర్ దగ్గరలోనే ఉంది. అగలి, మడకశిర ఇలా దగ్గరలోనే ఉంటాయి. ఈ దేవాలయానికి మామూలుగా మంగళవారం భక్తులు చాలామంది వచ్చి దర్శించుకుంటారు. మేము కూడా మంగళవారమే వచ్చాము. అందుకే భక్తులు చాలామంది వచ్చారు. మేము పూజ చేయడానికి 20 నిమిషాల సమయం పట్టింది. ఇక్కడ చూసారా, ఇదేనండి అమ్మవారి విగ్రహం. భక్తులు పూలమాలలు, ఇంకా కొంతమంది గాజులు ఇలా ముడుపులు కట్టి అమ్మవారికి సమర్పిస్తున్నారు. మా భార్య చూడండి ఫ్రెండ్స్, తనే పూజ చేస్తోంది. భక్తులు దీపాలు వెలిగించి పూజ చేస్తారు.
ఇక్కడ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు, కుంకుమ, గాజులు ఇలా అమ్మవారికి సమర్పించి తమ యొక్క భక్తిని చూపించుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ యాటలు కూడా కొడతారు. కొంతమంది కోళ్ళను కోస్తారు. అలాగే అమ్మవారికి గొర్రెలను కూడా బలి ఇస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కోళ్ళను అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే ఇక్కడ ముందుగా కోరిక కోరుకొని రాయి మీద కూర్చుంటే ఆ రాయి తిరుగుతుంది ఫ్రెండ్స్. అలా ఆ రాయి తిరిగినట్లయితే ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. కొంతమందికి కుడివైపు తిరుగుతుంది, కొంతమందికి ఎడమవైపు తిరుగుతుంది. నేను కూడా కోరిక కోరుకొని కూర్చున్నా. మీరే చూడండి ఫ్రెండ్స్. నేను కూడా ఒక కోరిక కోరుకున్నాను. కోరిక కోరుకొని ఆ రాయి మీద కూర్చున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో, చూస్తున్నారా ఫ్రెండ్స్? అదంతకదే నేను తిప్పకుండానే కుడివైపు తిరిగింది. నాకు ఒక్కసారి మాత్రమే తిరిగింది. ఇలా తిరగడానికి నాకు ఒక 10 నిమిషాల సమయం పట్టింది ఫ్రెండ్స్. ఇలా 10 నిమిషాలు కూర్చున్న తర్వాత రాయి అదంతకదే తిరిగింది. ఇలా ప్రతి ఒక్కరూ ఇక్కడకు వచ్చి కోరిక కోరుకొని అలా రాయి మీద కూర్చుంటున్నారు. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇతను పంచె కట్టుకున్నాడు కదా, వీళ్ళు తమిళనాడు నుంచి వచ్చారంట. ఈ ఆలయం గురించి యూట్యూబ్లో చూసి వచ్చామని మాకు చెప్పారు. ఇలా చాలామంది వేరు వేరు చోట్ల నుంచి వచ్చి ఈ Udusalamma అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు.
మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకున్నట్లయితే ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా తీసుకొస్తాను ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్టు ఎల్లప్పుడూ నాకు ఉండాలని ఆ Udusalamma వారిని కోరుకుంటున్నాను. Thanks for watching.